మూలాధార చక్రంలో లోపాల గురించి నేను మొన్న చెప్పాను కదా, వాటిని ఎలా ప్యూరిఫై చేసుకోవాలో ఇవాళ మనం చూద్దాం. అధోమూల మూల మూలాధార చక్రం అంటే క్రింది బొడ్డు క్రింది భాగంలో ఉండేది. తర్వాత ఇది భూమితత్వానికి సంబంధించింది. ఇంద్రియము ముక్కు, ఘ్రాణము అని అంటారనమాట. బీజాక్షరము లం బీజాక్షరం. తర్వాత సంబంధిత గ్రంథి ఆడ్రినల్ గ్రంథులు. మానసిక లక్షణం మనలో ఏముంటే భద్రత లేకుండా ఉండడము, నమ్మకం లేకుండా ఉండడము, భయ భయాలు లేకుండా నిశ్చయంగా ఉంటాం మనము. లేదు ఇది డిస్టర్బ్ అయిపోయింది అనుకోండి, ప్రతిదానికి భయపడతాము, ఏ పని చేయాలన్నా ఉండదు, నమ్మకం ఉండదు, భౌతిక అస్థిరతతో ఉంటాము. ఇవాళ ఇట్లా రేపు ఇట్లా గంట గంటకు ఒక తీరుగా మాట్లాడి బిహేవియర్ మీలో ఉంటుందన్నమాట. తర్వాత ఆధ్యాత్మికంగా ప్యూరిఫై మెథడ్స్ కనుక చూస్తే లం బీజాక్షరాన్ని నూట ఎనిమిది సార్లు లం అనే బీజాక్షరాన్ని ఉదయము సాయంత్రము ప్రకృతిలో కూర్చొని పూజా గదిలో కానీ బెడ్రూమ్లో కూర్చో కానీ లం బీజాక్షరాన్ని వన్ నాట్ ఎయిట్ టైమ్స్ భూమిలో కూర్చొని భద్రతా స్థిరత్వం పొందుతున్నాను, నేను భద్రతా స్థిరత్వాన్ని పొందుతున్నానని భూమిలోకి కాళ్ళు పోనిచ్చి బెడ్రూమ్లో కానీ దేవుడి గదిలో కానీ కూర్చొని కూడా నేను భద్రతను పొందుతున్నాను, భూతత్వాన్ని నేను స్వీకరిస్తున్నాను అనుకోవాలి. కాళ్ళు భూమిని తాకేలా కూర్చొని మూలాధార చక్రంలో ఒక ఎరుపు రంగును ఊహించుకుని, బాగా ఎరుపు రంగును ఊహించుకొని ఆ ఎరుపు రంగు తనలో పూర్తిగా నిబిడీకృతమైందనుకొని లం బీజాక్షరాన్ని మీరు నూట ఎనిమిది సార్లు జపించాలి. లేదా హనుమాన్ చాలీసాని జపించాలి. లేదా చిన్న గణపతి హోమం అంటే ఆవు పిడకలతో చేసినటువంటి లేదా మట్టితో చేసినటువంటి దీపాన్ని రెండు కళ్ళతో చూడాలి. లేదా హోం మట్టి ఆవు పిడకలతో చేసిన హోమం చిన్నగా మీరు ఇంట్లో చేసుకొని శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతి అన్న గణపతి హోమం ఏ మంత్రం వచ్చినా ఆ మంత్రంతో వన్ నాట్ ఎయిట్ టైమ్స్ మీరు చేసుకోవచ్చు. పచ్చిగడ్డిలో నడవడం చేత కూడా మనలో మూలాధార చక్రం తొందరగా యాక్టివేట్ అవుతుంది. మట్టితో పనులు చేయడం అంటే తోట పని బాగా ఎక్కువ చేయాలన్నమాట. చెట్లు నాటడం కానీ, చెట్లు గడ్డి పీకడం కానీ, రోజు తోట పని గంట సేపు చేస్తే మూలాధార చక్రం యాక్టివేట్ అవుతుంది. అది మన బ్రెయిన్లోని సెరటోనియం డోపమైన్ అనే హార్మోన్ ఇది మనలో సమతుల్యం చేస్తుంది. ఇంకా చెయ్యాలి అని అంటే అనులో ముక్కుకు సంబంధించింది కదా మూలాధార చక్రము, గాలి తీసుకోవడము వదిలిపెట్టడం, అనులోమ విలోమం చేసినప్పుడు కూడా స్థిరత్వం పెరుగుతూ మూలాధార చక్రానికి ఆక్సిజన్ బాగా అందుతుంది. మూలాధార చక్రం ప్రాణశక్తిని, సమానమైన ప్రాణశక్తిని అనులోమ విలోమ ద్వారా కూడా మనం పొందవచ్చు. శరీరంలో కార్టిలాల్ స్థాయిలు తగ్గించి అంటే మన భయాలను తొలగించి అప్పుడు అనులోమ విలోమ చేయగానే మనలో ఒక స్థిరత్వం మనకు వచ్చేస్తుంది. భూమిలో పండే ఆహారం ఏమేమి తీసుకోవాలి అంటే మనము ఈ మూలాధార చక్రానికి లోపం ఉన్నప్పుడు బీట్రూట్ కానీ, ముల్లంగి కానీ, గాజర్ కానీ, పల్లీలు కానీ, స్వీట్ పొటాటో కానీ అంటే భూమిలో పండేవి మనం తీసుకోవాలి. లేదా ఎరుపు రంగు కలిగింది కదా మూలాధార చక్రము, కాబట్టి ఎరుపు రంగు కూరగాయలు మూలాధార చక్రాన్ని మనం తినగానే ఉత్తేజాన్ని మనలో కలిగిస్తాయి. యోగా చేయాలి అని అంటే కనుక రూట్ లాక్ మూలబంధం చేయొచ్చు, తర్వాత వృక్షాసనం వేయొచ్చు, తాడాసనం వేయొచ్చు. ఈ ఆసనాలు మన శరీరంలో స్థిరత్వాన్ని పెంచి మూలాధార చక్రాన్ని ప్యూరిఫై చేస్తాయి. మరి విశ్వ నియమాలను అనుసరించి ఏ ఏ నియమాలు దీనికి సంబంధించి? లా ఆఫ్ డివైన్ వన్నెస్ అంటే మూలాధారం ద్వారా మనము భూమిలో ప్రకృతితో అనుసంధానం పొంది అంతర్లీనం అంటే మనలో ఉన్నది ఒకటే, విశ్వంలో ఉన్నది ఒకటే, నాలో ఉన్నది ఒకటే, విశ్వంలో ఒకటే, వన్నెస్ అనే భావన మీలో ఏర్పడుతుంది. మీలో భయాలే ఉంటే భయాలనే ఆకర్షిస్తారు. లేదు మీలో ధైర్యం వచ్చి స్థిరత్వం వచ్చినప్పుడు స్థిరత్వాన్నే మీరు ఆకర్షిస్తారు. లా ఆఫ్ వైబ్రేషన్, మూలాధార శుద్ధి చేస్తే స్థిర దృష్టి ఎంతో కంపన స్థాయి మనం చేద్దాం. అంటే విశ్వంలో నెగటివ్ ఎనర్జీని కాకుండా కంప వైబ్రేషన్, ఏ వైబ్రేషన్లో ఉంటారో మీరు అలాంటి వైబ్రేషన్ని మీరు స్వీకరించగలుగుతారు. ఎప్పుడూ నెగటివ్ భావాలు మాట్లాడకుండా ఉండటము, ఎప్పుడూ పాజిటివ్ని థింక్ చేయటం, మీకు కావలసిన దాని మీద ఏకాగ్రత పరచడం లాంటివి ఉంటే ఇమీడియట్గా విశ్వంలో సేమ్ ఎనర్జీ లెవెల్స్ రాగానే మీరు కోరిక ఫలిస్తుందన్నమాట. కాబట్టి లా ఆఫ్ కరెస్పాండెన్స్ మూడవది. మనలో భయాలు ఉంటే గనక భయం భయంగా చూస్తే ఈ విషయంలో ఉండే భయాలనే మనం ఒకటి సూసైడ్ చేయాలనుకుంటే మిగతా వాడు ఎవడో సూసైడ్ చేసుకున్నది వింటూ ఉంటే మనలో కూడా అదే భావన కలుగుతుంది. కానీ మనలో స్థిరత్వం పెంచుకున్నాం కదా ఇప్పుడు మూలాధార చక్రాన్ని యాక్టివేట్ చేసి, కాబట్టి యాక్టివేషన్ జరిగినటువంటి ఆ అద్భుతమైనటువంటి చైతన్య శక్తిని మనము రిసీవ్ చేసుకోగలుగుతాం. మూలాధార చక్రాన్ని శుద్ధంగా ఉంటే ప్రపంచంలో అన్నీ మనకు అనుకూలంగా సహకరిస్తాయి. అన్ని పరిస్థితులు మనం అనుకున్నట్టుగా చేసి మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి మూలాధార చక్రం ప్యూరిఫై అయినప్పుడు. బాయ్.